కాకినాడ జిల్లా పెద్దాపురంలో మెగా కంటి వైద్య శిబిరం. పెద్దాపురం మహారాణి సత్రంలో కాకినాడ కిరణ్ కంటి ఆసుపత్రి సహకారంతో మెగా కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కంటి వైద్య శిబిరాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్స్పెక్టర్ ఉదయబాబు నాయుడు, కార్యనిర్వహణాధికారి శ్రీనివాస్ ప్రారంభించారు. కిరణ్ కంటి ఆసుపత్రి కన్వీనర్ కార్తీక్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పరిసర ప్రాంతాల పేద ప్రజలు కంటి వైద్య పరీక్షలు పొందారు. కాకినాడ కిరణ్ కంటి ఆసుపత్రి ప్రాంగణంలో ఆపరేషన్లు మరియు కళ్ళజోళ్లు పంపిణీ నిర్వహిస్తామని కార్తీక్ తెలిపారు.
నేను శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి కాకినాడ నుంచి వచ్చాను సార్ నేను. అయితే ఈరోజు మహారాణి సంస్థలో ఈఓ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు కంటి పరీక్షలు నిర్వహిస్తున్నాము. ఈ కంటి పరీక్షలు ఏంటంటే పేదవారందరికీ కూడా నిర్వహించి ఉచితంగా ఆపరేషన్ చేద్దామన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము ఈరోజు. ఈరోజు కేవలం స్క్రీనింగ్ టెస్ట్లే చేస్తాం. ఇక్కడ చేసిన తర్వాత మనం వీళ్ళందరినీ కూడా మనం పెద్దాపురంలో ఉన్న బ్రాంచ్కి రిఫర్ చేసి అక్కడి నుంచి 5వ తారీఖున మెయిన్ హాస్పిటల్ కాకినాడకి తీసుకెళ్ళి ఆపరేషన్ చేస్తాం ఉచితంగా. వీళ్ళందరినీ కూడా మళ్ళీ ఆపరేషన్ అయిన తర్వాత కూడా వారి బాగోగులన్నీ చూసుకుని సక్రమంగా ఇంటికి పంపిస్తాం. Thank you.
నేను మహారాణి సత్రం కార్యనిర్వాహకగా పనిచేస్తున్నాను. మహారాణి వారి యొక్క ఆశయాల మేరకు సత్రంలో ఉదయం సాయంత్రం కూడా నిత్యాన్నదానం నిరంతరంగా కొనసాగుతుంది. అలా ప్రతి శుక్రవారం కూడా హోమియోపతి క్లినిక్ నిర్వహించడం జరుగుతుంది. అయితే పేద ప్రజలకి మరింత మహారాణి ఆశయాల్ని వ్యాప్తి చెందాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రప్రథమంగా కాకినాడ కిరణ్ కంటి ఆసుపత్రి వారి నిర్వహణలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. సుమారు నూటి పైనే రోగులు హాజరయ్యారు. వారికి సక్రమంగా ఉచితంగా డాక్టర్ల యొక్క పరీక్షలు అవి నిర్వహించడం జరిగింది. అందులో అవసరమైన వారికి కళ్ళజోళ్ళు కూడా ఉచిత పంపిణీ జరగడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా కంటి లోపాలు ఉన్న వారికి ఉచిత శస్త్రచికిత్సను కాకినాడ కిరణ్ ఆసుపత్రి నందు నిర్వహించడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాకు విశేషంగా సహకరించిన, ముఖ్యంగా ప్రచారంలో ఎంతో తోడ్పాటు అందించిన పాత్రికేయులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా దీన్ని ఎంతో ఉదారంగా ముందుకొచ్చి పేద ప్రజలకు సేవ చేయాలని మహారాణి యొక్క సంకల్పానికి మాతో నిలిచిన కిరణ్ కంటి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం ఇంతకన్నా ఘనంగా ఈ కార్యక్రమం కొనసాగించడానికి చర్యలు తీసుకోవడానికి ఉన్నతాధికారుల యొక్క అనుమతి పొందుతామని మీకు తెలియజేస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు.